పది నుంచి పంతొమ్మిదేళ్ల మధ్యకాలాన్ని అడాలసెంట్ స్టేజ్ అంటారు. అంటే కౌమార దశ. ఈ వయసులోనే అమ్మాయి అబ్బాయిల శరీరాల్లో తీవ్ర మార్పులు జరిగేది. ఈ స్టేజ్లో ఉన్న చాలామంది వాళ్ళ శరీరాల్లో జరిగే మార్పులు చూసుకొని తమకేదో అయిపోతోందని భయపడిపోతుంటారు. ఈ వయసులో ఉన్న ఎవ్వరి శరీరాల్లోనైనా మార్పులు జరగాల్సిందే. నిజానికి ఒకవేళ అలా జరగకపోతేనే భయపడాలి. అమ్మాయిలకి అబ్బాయిలకి యవ్వన లక్షణాలు ఒకేసారి మొదలవవు. ముందుగా అమ్మాయిల్లోనే ఈ లక్షణాలు మొదలవుతాయి. ఎండవడం కూడా ముందు వాళ్ళలోనే ఎండవుతాయి. అందుకే ఒకే వయసున్న అమ్మాయిల్ని అబ్బాయిల్ని పోల్చి చూసినప్పుడు అమ్మాయిలే పెద్దవాళ్ళలాగా కనబడేది. అబ్బాయిల్లో యవ్వనం అమ్మాయిల కంటే రెండు మూడు సంవత్సరాలు లేటుగా స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఈ స్టేజ్లో ఉన్న పిల్లలతో వాళ్ళ పేరెంట్స్ ఫ్రెండ్లీగా ఉండడం అవసరం. ఎందుకంటే వాళ్ళ శరీరంలో జరిగే మార్పులను చూసుకొని వాళ్ళు భయపడే అవకాశం ఉంది కాబట్టి. ఆ విషయాలను ఎవ్వరికీ చెప్పుకోలేరు. టీచర్స్కి అసలే చెప్పలేరు. ఇకపోతే ఫ్రెండ్స్కి చెప్పినా వాళ్ళకే ఏమీ తెలుసుండదు. అందుకే ఇలానే జరుగుతుంది, ఇదంతా సహజమని చెప్పగలిగే ఒక మోరల్ సపోర్ట్ పేరెంట్సే వాళ్ళకి ఇవ్వగలగాలి. ముఖ్యంగా ఈ వయసులో ఉన్న అబ్బాయిలు భయపడిపోయి చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడిపోయే విషయం ఏంటంటే వీర్యస్ఖలనం. దాదాపుగా ఈ పని నిద్రలోనే జరుగుతుంది. నిద్రలో ఏదైనా కల వచ్చి జరగవచ్చు, కొన్నిసార్లు కల రాకుండా కూడా జరగవచ్చు. ఇలా గనక జరిగితే మీరు పెద్ద మనుషులు అయ్యారని అర్థం. అంటే సంతానోత్పత్తికి రెడీ అయ్యారని అర్థం. ఈ వయసులోనే అబ్బాయిల్లో గొంతు మారుతుంది. మూతి మీద మీసం కూడా పెరుగుతుంది. ఆ మీసం కూడా ముందుగా పెదవి అంచుల నుండి మొదలై ముక్కు కిందికి వ్యాపిస్తుంది. అలాగే గడ్డం పెరుగుతుంది. పెదవి కింద అంటే గదిమ భాగంలో మొదలై చెంపలపై కొంచెం లేటుగా వస్తాయి. చంకల్లోనూ పురుషాంగం దగ్గర కూడా వెంట్రుకలు రావడం ఈ వయసులోనే స్టార్ట్ అవుతాయి. పురుషాంగం పొడవు పెరగడం పూర్తయ్యాక లావవడం స్టార్ట్ అవుతుంది. ఈ వయసులోనే హస్తప్రయోగం అలవాటవుతుంది. కానీ దానివల్ల పురుషాంగం సైజు పెరగడం కానీ లావవడం కానీ జరగదు. బీజాలు పెద్దవవుతాయి. బీజం అంటే ఎగ్. అవి పెరగడం స్టార్ట్ అయిన వన్ ఇయర్ తర్వాత అబ్బాయి అంగం పొడవవడం స్టార్ట్ అవుతుంది. నిపిల్స్ నల్లగా మారుతాయి. ఛాతీపైన వెంట్రుకలు రావడం స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ ప్రతి ఒక్క మనిషిలో జరిగే కామన్ థింగ్స్. ఒకవేళ ఈ వయసు అబ్బాయిల్లో ఇలా గనక జరగకపోతే పేరెంట్స్ గమనించి వాళ్ళని డాక్టర్కి చూపించడం మంచిది.